కోటయ్య స్వామి ఆశీస్సులతో పగడాల ఏడు కొండల గారు, కొణతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా, శ్రీ కోటమ్మ తల్లి, కోట ముత్యాలమ్మ తల్లి, పెరుమాళ్ళమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఆఖరి జత. కోర్టులో పనిచేసేవారు ఒకసారి రావాలండి. కోర్టులో పనిచేసేవారు.
ఉందా? రాత్రి ఆశాన్ని దించడానికి వచ్చింటారు వాళ్ళు, రూమ్ కాడికి రాలేదా?
ఆఖరి జత పోటీకి వస్తున్నాయి. అమ్మడి కోటయ్య గారు ఎల్ఐసి గారిని, అదేవిధంగా ఎల్ఐసి ఏజెంట్ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఆంజనేయులు గారు.
తీస్తారన్నా?
అంబటి గోపయ్య గారు ఎల్ఐసి ఏజెంట్ గారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీ విజయలక్ష్మి సీడ్స్ ప్రొపరేటర్ రాయపాటి నరసింహరావు గారు రావాలి, త్వరగా రావాలి. ఆఖరి దాత, ఈ పూటకి ఆఖరి దాత. వెంటనే తిరిగి 3 గంటల నుంచి మళ్ళీ పోటీలు మొదలవుతాయి. 3 గంటల నుంచి భోజనం తర్వాత ఏమా ఎనిమిది జతలు ఉన్నాయి, 8, 9 జతలు ఉన్నాయి మొత్తం. ఇప్పటి వరకు 8 జతలు రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఈ జత అయిపోగానే డ్రా తీస్తామండి. డ్రా తీయగానే మొట్టమొదటి చీటీ వరకు వచ్చినా సరే 3 గంటలకు రెడీగా ఉండాలి. రాయపాటి నరసింహరావు గారు, అంబటి గోపయ్య గారిని ఆహ్వానిస్తున్నారు. రావాలండి స్పీడ్గా.
ఇలా మొత్తం చిత్త పూర్తి చేస్తారు.
ఏడు
ఆడుకోసం ఇచ్చే.
అంబటి పెద్దల చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి మెమౌంట్ అందిస్తున్నారు. వారికి అకామినేషన్ గా గురి ఆంజనేయులు గారు ఉన్నారు. ఒక్కసారి చెప్పండి బిగ్. వచ్చే సంవత్సరం 30,000 రూపాయలు బహుమతి గురి ఆంజనేయులు గారు, కార్తికేయ సీడ్స్ ఎస్ఓ. ఆఖరి జత 11వ జత.
चराई चराना लेके चराई तो नहीं जरा काम करता। क्या करते कल्याण
స్టార్ట్ అయినాయి కదా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో సౌండ్ పెంచాలి. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సౌండ్ పెంచాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala, Krishna జిల్లా కంబైన్. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా, GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా, GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala, Krishna జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో ఒక చెయ్యి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సౌండ్ పెంచయ్యా. 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. అయ్యప్ప స్వామి, కోటమ్మ స్వామి, కోటయ్య స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా, GR bulls Chaitanya Priya dairy farms, Ghantasala మండలం, కృష్ణా జిల్లా.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GR bulls Chaitanya Priya dairy farms Ghantasala, Krishna జిల్లా పగడాల ఏడుకొండల గారు కొనతమాత్కూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములున్నది.
Identified by Truecaller.
ఒక చేతితో కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఒక చేతితో
చెప్పు బయట.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పగడాల ఏడుకొండల గారు కొనతమాత్కూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా, GR bulls Chaitanya Priya dairy farms Ghantasala, Ghantasala మండలం, కృష్ణా జిల్లా. 3 నిమిషములున్నది. ఆహా కేకా. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఈ జత ప్రదర్శన అనంతరం వెంటనే న్యూ కేటగిరీ భాగంలో 8 జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేస్తున్నారు. వేదిక పైకి రావాలి, డ్రా తీస్తామండి. 2 నిమిషములున్నది. రావాలి, డ్రా తీస్తామండి, రావాలి. రైతు సోదరులు త్వరగా రావాలి. మీరు మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అట్ట చివరకు వెళ్లి తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాలి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 21 అడుగు దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాలి. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
ఎండనంత పైన నొక్కాను అది.
3 గంటల నుంచి ఒక అర్ధ గంట, 3 గంటల నుంచి ప్రదర్శన. పెద్ద సైజు డ్రా తీసుకున్నాం, రావాలి. డ్రా తీసుకున్నాం.
ఓకే కొట్టానా? ఓకే.
అయ్యబా ఏం దిలా?